ఆగస్టు 2025లో WUSHU GAMES జరిగాయి. చైనాలోని చిపాంగ్జు నగరంలో వుషు సండా గేమ్స్ జరిగాయి. వుషు సండ్రా వరల్డ్ గేమ్స్ ఉమెన్స్లో నమ్రత బత్రా ఫైనల్కు వెళ్ళింది. ఈ గేమ్లో భారతదేశం ఇంతవరకు ఏ స్థాయిలోనూ మెడల్ గెలవలేదు. నమ్రత 52 కేజీల విభాగంలో పోటీపడి ఫైనల్కు చేరింది. ఈ గేమ్స్కి భారత్ తరపున ముగ్గురు మాత్రమే వెళ్ళారు. వారు నమ్రత బత్రా 52 కేజీల విభాగంలో, ఎన్ రోషిబినాదేవి 60 కేజీల విభాగంలో, అభిషేక్ జమాల్ పురుషుల విభాగంలో 56 కేజీల్లో పాల్గొన్నారు. వీరిలో ఇద్దరు మహిళా క్రీడాకారులు ఉన్నారు. వుషు అనేది చైనాలోని మార్టియల్ గేమ్. సెమీఫైనల్లో ఫిలిప్పైన్ క్రీడాకారిణి కింగ్ జాన్పై గెలిచి ఫైనల్కి వెళ్ళింది. ఫైనల్లో మెంగ్యూ చెన్పై ఓడిపోయింది నమ్రత. ఈ మ్యాచ్లో రన్నరప్గా వచ్చింది నమ్రత. సిల్వర్ మెడల్ని కైవసం చేసుకుంది.